హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. మరి రాజీవ్ యువ వికాస్ పథకం కింద జూన్ రెండో తేదీన మరి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం నాడు మంజూరు పత్రాలు అయితే ఇవ్వబోతుంది ప్రభుత్వం. ఐదు లక్షల మందికి ఇవ్వబోతుంది. అయితే తొలి తొలి కేటగిరీలో తొలి విడతలో లక్షలోపు రుణాల వారికి ఇవ్వబోతుంది, వీరికే ఇవ్వబోతుంది. ఎవరంటే కేటగిరీ వన్, కేటగిరీ టూలా విభజించారు. కేటగిరీ వన్ అంటే యాభై వేల మంది, యాభై వేల రూపాయలకి ఎవరైతే అప్లై చేసుకురో వాళ్ళు. కేటగిరీ టూ అంటే లక్ష వరకు అప్లై చేసుకున్న వాళ్ళకి కేటగిరీ టూ. అయితే వీళ్ళకే ఇవ్వబోతుంది తొలి విడతలో జూన్ రెండవ తేదీన. వీళ్ళైతే లక్ష ముప్పై రెండు వేల అభి లబ్ధిదారులు అయితే ఉన్నారు. ఈ లక్ష ముప్పై రెండు వేల మందికి అయితే ఈ యాభై వేలు లక్ష ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళకైతే ఇవ్వబోతున్నారు. అయితే దీంట్లో ఏమైందంటే మన అప్లికేషన్లు మిగతా ఏమో టోటల్గా పదహారు లక్షల అప్లికేషన్లు వచ్చినాయి, పదహారు లక్షల చిల్లర. అయితే కేటగిరీ వన్ యాభై వేలు, కేటగిరీ టూ లక్ష వరకు ఏమో అప్లికేషన్ చాలా తక్కువ వచ్చినాయి. మనం అనుకున్న స్థాయి కంటే కూడా ప్రభుత్వం అనుకున్న దానికంటే చాలా తక్కువ వచ్చినాయి. ఫస్ట్ యాభై వేల వరకు ఏమో లక్ష యాభై ఎనిమిది వేలు ఇద్దాం అనుకున్నారంట. లక్ష యాభై యాభై ఎనిమిది వేలు వాళ్ళకి యాభై వేల లోను సబ్సిడీ లేదు, దీనికి టోటల్ ఫ్రీ అనమాట. లక్ష వరకు ఉన్న అప్లికేషన్లు ఏమో లక్ష ఇరవై రెండు వేల మంది ఇద్దాం అనుకున్నారు. అయితే టోటల్గా రెండు లక్షల ఎనభై వేల మందికి ఈ కేటగిరీ టూ వన్ టూలో ఉన్నారనమాట. వీళ్ళకి శాంక్షన్ చేద్దాం అనుకున్నారు. అయితే అప్లికేషన్లు ఏమో చాలా తక్కువ వచ్చినాయి. టోటల్గా ఇద్దరు కలిసి లక్ష ముప్పై రెండు వేల అప్లికేషన్లే వచ్చినాయి. మరి దీంట్లో కేటగిరీ వన్ కేటగిరీ వన్లో వచ్చినాయి ముప్పై తొమ్మిది వేల చిల్లర లక్ష ముప్పై తొమ్మిది వేల లక్ష యాభై యాభై ఎనిమిది వేలు ఇద్దాం అనుకుంటే దాంట్లో లక్ష ముప్పై ఓన్లీ ముప్పై తొమ్మిది వేల చిల్లర అప్లికేషన్లు వచ్చినాయి. కేటగిరీ టూలో లక్ష ఇరవై రెండు వేలు ఇద్దాం అనుకుంటే దాంట్లో తొంభై మూడు వేల అప్లికేషన్లు వచ్చినాయి. పదహారు లక్షల్లో ఈ లక్ష ముప్పై రెండు వేలు ఈ రెండు కేటగిరీలకే వచ్చినాయి. అయితే మిగతా మొత్తం కూడా రెండు లక్షలు మూడు లక్షలు అదే రెండు మూడు లక్షలు కోసం అప్లై చేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నట్టున్నారు. కేటగిరీ వన్ టూలో అసలు అనుకున్నంత కూడా అప్లికేషన్ రాలేదు, చాలా తక్కువ. అయితే వీళ్ళకి లక్ష రెండు ముప్పై రెండు వేలే ఉన్నారు. వీళ్ళిద్దరు కలిసి వీళ్ళిద్దరికి ఇవ్వబోతున్నారు జూన్ జూన్ సెకండ్న వీళ్ళకి తొలి విడత. అయితే రెండో విడత మూడో విడతగా మిగతా కేటగిరీలో ఉన్నారు. మొత్తం పదహారు లక్షలు వచ్చినాయి కాబట్టి మిగతా కుప్ప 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 మొత్తం దాంట్లోనే ఉంటారు. మరి ఇలాంటి అప్డేట్స్ రివ్యూస్ చెప్తూ ఉంటాను. అప్లికేషన్స్ సంక్షేమ పథకాలపైన ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటాను. ఇలాంటి అప్డేట్ ఉన్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.